ఇది వచ్చేసి హ్యాండ్స్ దగ్గర ruffles model type long frock. ఇలా ఒక పీస్ని తీసేసుకోవాలి. దీని పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. Half inch half inch down చేసుకొని సెవెన్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్, ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. నడుము వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్, ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. వన్ ఇంచ్ డాట్లకి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. టూ ఇంచెస్ ఖర్చులకి ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఖర్చులకి ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని నెక్ ఎక్కడ దాకా అయితే తీసుకుంటామో అక్కడ నుంచి అక్కడ దాకా ఒక లైన్ డ్రా చేసుకొని అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి. ఈ టేప్ని నడుం నడుం దగ్గర ఇలా ఆఫ్ చేసేసుకొని ఫోర్ ఇంచెస్ డాట్స్ వేసుకోవాలి. ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకోవాలి. పైకి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడికి ఒక టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడికి ఒక టక్స్, ఇక్కడికి ఒక టక్స్ పెట్టేసుకోవాలి. నెక్ వచ్చేసి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. త్రీ ఇంచెస్ నెక్ విడ్త్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. జస్ట్ ఇలా డ్రాప్ లాగా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రాకి ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నెక్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. త్రీ ఇంచెస్ నెక్ తీసుకొని త్రీ అండ్ త్రీ ఇంచెస్కి డౌన్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి రౌండ్గా గీసేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని ఇట్లా రౌండ్ ఇలా రౌండ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్.
నడుము వచ్చేసి thirty eight inches, one inch extra తీసుకొని ఇలా టేప్తో ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని యాజ్ టీజ్గా ఇలా పెట్టేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. దీని లెంత్ ఎంత ఉందో చూసుకొని అంత పెట్టేసుకోవాలి. దీని లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్. థర్టీన్ ఇంచెస్కి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ ఇలా మార్కింగ్ చేసుకుంటూ లైన్ డ్రా చేసు ఇలా టేప్ని జరుపుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బాడీ పార్ట్. బాడీ పార్ట్ ఎటువైపు కన్ను కన్వీనియంట్గా ఉంటే అటు తీసేసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక హ్యాండ్కి ఇది కట్ చేసుకున్నాం కదా, ఇంకో హ్యాండ్కి కూడా సెవెన్ ఇంచెస్ తీసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్కి ఇలా పట్టి ఒకటి తీసేసుకొని టూ సైడ్స్ పికో చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ సైడ్ని ఇలా లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఆఫ్ చేసేసుకొని ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకోవాలి. ఈ టక్స్ పెట్టుకున్న సెంటర్కి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకొని సేమ్ సేమ్ దీన్ని కూడా సెంటర్కి ఇలా కట్ పెట్టుకొని ఇలా స్ట్రైట్ కుట్టేసేసుకోవాలి. ఇది స్టిక్ అవ్వడానికి, అంటే అటు ఇటు కదలకుండా ఉండడానికి స్టార్టింగ్ నుంచి ఇలా కుట్టేసేసుకోవాలి రౌండ్గా. ఏ షేప్లో కట్ చేసుకుంటామో ఆ షేప్లో కుట్టేసుకోవాలి. ఇలా నెక్ని కట్ చేసేసుకొని కట్స్ పెట్టుకొని రివర్స్ చేసుకోవాలి. ఇలా నెక్ని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా నెక్ ప్రిపేర్ అవుతుంది కదా, సెంటర్కి ఇలా టక్స్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ సెంటర్కి క్యాన్వాస్ షీట్ ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టేసేసుకొని థ్రెడ్ని బయటకు తీసేసుకొని స్టార్టింగ్ నుంచి కుట్టేసుకోవాలి. ఇలా బ్యాక్ షేప్ కూడా కట్ చేసుకుంటాము, ఆ షేప్లో కుట్టేసుకోవాలి. ఇది పాట్ నెక్, పాట్ నెక్లో కట్ చేసుకున్నాం కదా, అలానే కుట్టుకుంటున్నాము. ఇలా కట్స్ పెట్టుకొని రివర్స్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా ఇలా కుట్టేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ కూడా కుట్టేసుకున్నాం కదా, ఈ సెంటర్కి డాట్స్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ని ఫస్ట్ పై వైపుకి వేసుకోవాలా, లైనింగ్ కింద వైపుకి వేసేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి లైనింగ్ పై వైపుకి వేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ని కింద వైపుకి వేసేసుకొని ఇలా షోల్డర్ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ జాయిన్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇలాంటి ఇలాంటి క్రాస్ పీసెస్ తీసుకొని జస్ట్ ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలి. బ్యాక్ సైడ్ తిప్పేసుకొని ఈ టక్స్ పెట్టుకున్నాయి కనపడవు కాబట్టి ఇలా ఒక లైన్ ఇక్కడ దాకా ఒక లైన్, ఇక్కడ నుంచి ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా హెమ్మింగ్ పట్టీని కుట్టేసుకోవాలి టూ సైడ్స్. ఇది వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్కి ఇలా అనేసుకొని పై కుట్టేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని జస్ట్ ఇలా కుట్టేసేసుకోవాలి. ఇది తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసి టూ సైడ్స్ పీకో చేసేసుకున్నాము, ఇటు సైడు ఇటు సైడు. జస్ట్ ఈ సెంటర్కి ఇలా పెట్టేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే ఇలా ఫ్రిల్స్ వస్తాయి. జస్ట్ ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసేసుకొని ఇట్లా మూవ్ చేయాలి.
ఈ వీడియో పెట్టమని చెప్పి చాలా మంది అడిగారు. ఎలా కుడుతున్నానో కొంచెం డీటెయిల్గా చూడండి. సింపుల్ అనేది కుట్టడం. జస్ట్ ఇలా మూవ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. కాకపోతే పీకో చేయటం చాలా కష్టం, టూ సైడ్స్ చేయాలి కదా. ఇట్లా మూవ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి, అంతేను, సింపుల్. ఏదైనా కష్టం అనుకుంటే ఏది రాదు. నిదానంగా చూ ఒకసారి ఫెయిల్ అయ్యిద్ది, ఇంకోసారి సక్సెస్ అయ్యిద్ది. చూ చూసుకుంటూ కుట్టుకోండి. ఇలా జస్ట్ ఇలా మూవ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. గ్యాదరింగ్ ఫ్రిల్స్కి నేను ఇక్కడ గ్యాదరింగ్ పాదం కూడా పెట్టలేదు. చూడండి ఎలా కుడుతున్నాను, గమనించుకుంటూ చూసుకుంటూ కుట్టుకోండి. మీకే చూస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో గ్యాదరింగ్. ఇది వచ్చేసి ఇలా హెమ్మింగ్ పట్టి వేసుకున్నాం కదా, జస్ట్ ఇలా బ్యాక్ సైడ్ ఎక్కడ దాకా అయితే చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాము అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అక్కడి నుంచి ఇలా స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకొని రఫ్ చేసేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో కింద కూడా చూసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా చూసుకుంటూ ఈ ఫ్రిల్స్ ఎటు పెడితే అటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇట్లా రివర్స్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. కింద చూసుకోవాలి, పైన ముడతలు పడకుండా ఈ క్లాత్ కుట్టు పైకి రాకుండా చూసుకుంటూ కుట్టుకోవాలి. టూ సైడ్స్ గమనించుకుంటూ కుట్టుకోవాలి. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. జస్ట్ ఇక్కడ కూడా ఖర్చు ఎక్కడ దాకా అయితే పెట్టుకుంటామో అక్కడ వరకు కుట్టేసుకోవాలి.
ఎడ్జ్లో రఫ్ చేసేసుకొని తీసేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో ఎంత అయిపోద్ది అని చెప్పేసి ముందుగానే ఈ రఫుల్స్ కుట్టేసేసుకున్నాను. ఈ హ్యాండ్కి అయితే వీడియో లెంత్ అయిపోద్ది అని చెప్పేసి జస్ట్ ఇలా పెట్టేసేసి టూ హ్యాండ్స్ గమనించుకుంటూ చూసుకుంటూ ఎలా కుట్టాను కుట్టేసుకోండి. చూడండి, అర్థం కాకపోతే ఇంకోసారి చూసి ట్రై చేయండి. ఫస్ట్ టైం రాకపోయినా సెకండ్ టైం అయినా వస్తుంది కదా, ట్రై చేయాలి కదా. హెమ్మింగ్ ఎడ్జ్లోనే పడాలి, ఏ కుట్టైనా హెమ్మింగ్ ఎడ్జ్లోనే చూసుకుంటూ కుట్టేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి ఉంది కదా, దాని ఎడ్జ్లోనే ఉండాలి ఏ కుట్టైనా సరే. ఇలా రఫుల్స్ పెట్టేసుకున్నాం కదా. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఆల్రెడీ పీకో చేసేసుకున్నాను. జస్ట్ ఇలా పెట్టేసేసుకుని ఇది కూడా సేమ్ అంతేను. మెయిన్ క్లాత్ని పై వైపుకి పెట్టుకోవాలి, లైనింగ్ క్లాత్ని కింద వైపుకి పెట్టేసుకొని ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని ఇది వచ్చేసి ఎలా జాయిన్ చేయాలంటే ఆల్రెడీ మనం స్పేస్ ఇచ్చాం కదా, ఇక్కడ వరకు టూ ఇంచెస్ ఖర్చులకి ఇలా వదిలేసేసుకున్నాం కదా, అక్కడ వరకు అక్కడ వరకు పెట్టేసుకొని సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని ఇక్కడికి మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి జస్ట్ ఇలా రఫ్ చేసేసుకొని మళ్ళీ డబుల్ కుట్టు ఒకటి వేసేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలా ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ టూ ఇంచెస్ ఖర్చులు తీసుకున్నాం కాబట్టి అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకొని జస్ట్ ఇలా రఫ్ చేసేసుకొని ఇలా రివర్స్ చేసుకొని ఇలా రివర్స్ చేసుకొని ఇలా డబుల్ స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసేసుకుని ఇలా సైడ్ జాయింట్స్ చేసేసుకోవాలి. సైడ్ ఇలా సమానంగా పెట్టేసుకుని కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ లైనింగ్స్ వచ్చేసేసి ఇలా పై వైపుకి ఇలా తీసేసుకొని ఇటువైపు జాయిన్ చేసేసుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్ రఫ్ చేసేసుకోవాలి ఎడ్జ్లో. ఫ్రాక్ అయితే ఇలా కుట్టేసుకున్నాము.